రాజ్యాంగ పరిరక్షణ కోసమే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ డాక్టర్ బల్మూరి వెంకట్ వెల్లడించారు. ఏఐసీసీ, పీసీసీ ఆదేశాల మేరకు 2 రోజుల పాటు బాల్కొండ నియోజకవర్గంలోని బాల్కొండ, మెండోరా, ముప్కాల్, వేల్పూర్, ఎరగట్ల, భీమ్గల్ మండలాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మాట్లాడుతూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ పేరుతో గ్రామాల్లో పాదయాత్రలు చేపట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి గ్రామంలో కరపత్రాలు పంపిణీ చేసి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గొప్పతనాన్ని చాటి చెప్పాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా పరిగణిస్తోందని స్పష్టం చేశారు. ప్రతి నాయకుడు మరియు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త దీనిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రత్యేకించి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ విషయంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయాన్ని ఎమ్మెల్సీ గుర్తు చేశారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించిన అధికారాలను కాలరాయడానికి కుట్రలు చేస్తోందని ఆరోపించారు. ఇలాంటి తతంగాలకు అడ్డుకట్ట వేయాలని చెప్పారు.
NSUI, youth Congress, Mahila Congress, Sevadal, Congress party cells, Kisan cell, SC cell, BC cell, ST cell, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 30 గ్రామాలకెళ్ళి భీమ్గల్ మండల పరిధిలో ఉన్న 30 గ్రామాలకెళ్ళి భీమ్గల్ టౌన్ పరిధిలో ఉన్న టౌన్ అధ్యక్షులకి, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులకి, నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి ఏదైతే బందోబస్తు ఇచ్చిన పోలీస్ శాఖకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నియోజకవర్గం పైన ఎక్కువ బాధ్యత ఉంది. ఎందుకంటే ఇదే మండలానికి వెళ్ళి పిసిసి అధ్యక్షులు బాధ్యత వహిస్తారు. ఇదే నియోజకవర్గానికి వెళ్ళి 3 రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. దానితో పాటు మన నియోజకవర్గ బాధ్యులు సునీల్ రెడ్డి గారు ఉన్నారు. అంటే రాష్ట్ర స్థాయి నాయకులు 5గురు ఉన్నారు. ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, జిల్లా డిసిసి అధ్యక్షులు, ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు, 5గురు రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్న ఈ నియోజకవర్గంలో అత్యధిక ఏదైతే పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఆ జయప్రదం చేసే క్రమంలో మీకు పార్టీకి మధ్యలో ఏదైనా సమన్వయ లోపం జరిగినా, ఏదైనా జరిగినా కష్టపడ్డ వారికి గుర్తింపు కలిగిస్తలేదు, గుర్తింపు వస్తలేదని చెప్పి మీరు భావించిన అవన్నింటినీ సమన్వయం చేయడానికి మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సమన్వయకర్తగా బాల్కొండ నియోజకవర్గానికి శాసనమండలి సభ్యుని నన్ను పంపించడం జరిగింది. మీకేదైనా సమస్య ఉంటే, మీకేదైనా ఇబ్బంది ఉంటే నాలుగు గోడల మధ్యలో మీ సమస్య పరిష్కారం అన్నా లేకపోతే మీ యొక్క ప్రశ్నకి సమాధానం అన్నా తప్పనిసరిగా చెప్పే బాధ్యత నాపై ఉంది, తప్పనిసరిగా చెప్పి తీరుతాను. కానీ ఇంతకుముందే ఈ ప్రోగ్రాం గురించి చాలా స్పష్టంగా ఏ రకంగా చేయాలని చెప్పని సునీల్ అన్న, మోహన్ అన్న వివరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పథకాల గురించి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పనో అనిల్ అన్న చెప్పడం జరిగింది. కానీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ప్రతి చోట కూడా గ్రామాల్లో కానీ, మండలాలు కానీ, నియోజకవర్గాలు కానీ రాష్ట్ర స్థాయిలో సమస్యలు ఉంటాయి. మన పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తుంది. ఎవరికి ఏ సమస్యలు ఉన్నా చెప్పుకునే స్వేచ్ఛ మన పార్టీ మనకి ఇచ్చింది. కానీ ఏ స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చిన పార్టీకి నష్టం చేకూర్చే విధంగా మనం వ్యవహరిస్తే ఆ పద్ధతి సరికాదు. అందరికీ బాధలు ఉంటాయి. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఒక స్థానంలో టికెట్ ఆశించిన. ఆ రోజు పార్టీ చెప్పింది, పార్టీ కోసం నువ్వు ఇక్కడికి కాదు, నువ్వు పోటీ కాదు, ఇంకొకరికి అవకాశం కల్పించాలని చెప్పారు. పార్టీ నిర్ణయం శిరస వహించి ఆ రోజు అక్కడికి వెళ్ళి తప్పుకున్నా. దాని తర్వాత పార్టీ కష్టకాలంలో ఒక కాలం పోటీ చేయమని చెప్పి పార్టీ నిర్ణయించింది. ఎవరు అక్కడ ముందుకు వస్తలేరు, నువ్వు ముందుకు రా, ఆ జిల్లాకి వెళ్ళి ఉన్నావు, నువ్వు పోటీ చేయాలి, కష్టకాలంలో తక్కువ ఓట్లు వచ్చినా నువ్వు పార్టీ కోసం నువ్వు భరించాల్సిందే అని చెప్పారు. ఆడ వెళ్ళి పోటీ చేసి దాని తర్వాత 2 సంవత్సరాలు నా నియోజకవర్గం కాకపోయినా, నా ప్రాంతం కాకపోయినా అక్కడ పోయి కుటుంబ సమేతంగా ఉండి అక్కడ ప్రజలతోటి మమేకమై అక్కడ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు అక్కడ పాదయాత్ర చేశారు. సిఎల్పి నాయకులుగా భట్టి గారు పాదయాత్ర నిర్వహించిన. 14 రోజుల ముందు ఇక్కడ ఇంకొకరికి టికెట్ ఇస్తాము, పార్టీ నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర స్థాయిలో నువ్వు పర్యటించాలి, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువకులని, విద్యార్థులని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చే విధంగా నువ్వు ప్రయత్నించాలని ఆ రోజున పిసిసి అధ్యక్షులు, సిఎల్పి నాయకులు, ఏఐసిసి అధ్యక్షులు, నేను అభిమానించే నాయకుడు రాహుల్ గాంధీ గారు నాకు బాధ్యత అప్పగిస్తే నా ఇచ్చిన బాధ్యత మేరకు 24 గంటలు బాధపడ్డా. 25వ గంట మళ్ళా ఎన్ఎస్యూఐ జెండా ఒక చేతిలో, కాంగ్రెస్ పార్టీ జెండా ఒక చేతిలో పట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడి తిరిగి యువకులందరినీ, విద్యార్థులందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన పేపర్ లీకేజీలు కానీ, ఇదే జిల్లా పక్కన ఉన్న బాసర ట్రిపుల్ IT incident కానీ, ఇవన్నింటినీ బయటికి తీసిన విభాగానికి, ఎన్ఎస్యూఐ విభాగానికి ఆ రోజు నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహించిన.
నేను కష్టకాలంలో ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, రాహుల్ గాంధీ గారు జైల్లోకి వచ్చి నాకు చెప్పారు, నీ కష్టాన్ని మేము చూసినాము, నువ్వు పడుతున్న కష్టాన్ని మేము గుర్తిస్తాము, నువ్వు ఇదే రకంగా పార్టీ కోసం నిబద్ధతతోటి కార్యకర్తల కోసము, తెలంగాణ ప్రజల కోసం కష్టపడు, తప్పనిసరిగా నీకు గుర్తింపు లభిస్తుందని చెప్పి చెప్పారు. ఆ రోజు నాకు కొంతమంది నాకు కూడా చెప్పారు, ఎంత కష్టపడ్డా ఏమి రాదు అని చెప్పి చెప్పారు. మేము 30 ఏళ్ళు 40 ఏళ్ళు కష్టపడ్డాము, అవకాశాలు రావు, ఎందుకు కేసులు పెట్టుకుంటున్నాను. ఆ రోజున మన పార్టీలో కూడా కొంతమంది నన్ను హేళనగా మాట్లాడారు. అయినా కూడా నా తల్లిని ఎట్లయితే నేను భావిస్తా, కాంగ్రెస్ పార్టీని కూడా అదే రకంగా నేను భావిస్తా. ఆ ఇచ్చిన మాట మేరకు కష్టపడి నిబద్ధతతోటి నేను పార్టీ కోసం కృషి చేసిన. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే నాకు కూడా ఏదో కార్పొరేషన్లో ఎన్నో కాడ స్థానం కల్పిస్తారని చెప్పాలనుకున్నా. నేనేం పైరవీలు చేయలే, ఏ రికమెండేషన్లు పెట్టలే. అకస్మాత్తుగా ఢిల్లీకి వెళ్ళి ఫోన్ వచ్చింది, సీఎం గారు ఫోన్ చేసారు, నామినేషన్కి ప్రిపేర్ చేసుకో, నువ్వు ఎమ్మెల్సీగా నామినేషన్ వేయాలని చెప్పి చెప్పారు. వాళ్ళు చెప్పినాక కూడా నాకు నమ్మకం కలగలే. 31 సంవత్సరాలకి భారతదేశంలోనే ఇంత చిన్న వయసు గల ఒక యువకునికి పెద్దల సభలో అవకాశం వస్తుందని చెప్పి నమ్మక నేనే ఆ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారికి ఫోన్ చేసిన. అన్న ఏంటంటే వాస్తవమే, నన్ను నిన్ను ప్రిపేర్ చేసుకోమన్నారు, నామినేషన్కి ప్రిపేర్ చేసుకో అని చెప్పి చెప్పారు. నన్ను శాసన మండలి సభ్యునిగా అతి చిన్న వయసున్న ఒక వ్యక్తిగా ఒక కార్యకర్తని గుర్తించి ఈ రోజు ఈ స్థానంలో కూర్చోబెట్టింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మీ మీ స్థానాల్లో కూడా ఎవరైతే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కష్టపడుతుందో ఆ కష్టపడుతున్న వ్యక్తులని గుర్తించి నీకే రకంగా అవకాశం వచ్చిందో వాళ్ళకి కూడా ఆ రకంగా అవకాశం కల్పించాలని చెప్పని.